Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభించాలంటే జడ వేసుకునేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తూ జడ వేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఆడవాళ్ళు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అందుకే జడ వేసుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైనా సరే చాలామంది ఆడవాళ్ళు వంటగదిలో కానీ తర్వాత హాల్లో కానీ జడ వేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు జడ వేసుకోకూడదు. పూజ గదిలో కూడా జడ వేసుకోకూడదు. కొంతమంది ఆడవాళ్ళు ఇంటి ముందు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ జడ వేసుకుంటారు. అలా కూడా చేయకూడదు. ఇంటి గుమ్మం ముందు కూర్చొని జడ వేసుకుంటే బ్రహ్మరంధ్రానికి దిష్టి తగులుతుంది. దానివల్ల చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు ఈ ప్రదేశాల్లో కాకుండా బెడ్రూమ్లో జడ వేసుకోవాలి. బెడ్రూమ్లో కూర్చొని జడ వేసుకోవాలి. జడ వేసుకునేటప్పుడు నిలబడి జడ వేసుకోకూడదు. ఆడవాళ్ళు ఎప్పుడైనా హడావిడిగా ఉండి నిలబడి జడ వేసుకుంటే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే మాట్లాడుతూ జడ వేసుకోకూడదు, గట్టిగా అరుస్తూ జడ వేసుకోకూడదు. కొంతమంది ఆడవాళ్ళు ఏడుస్తున్నప్పుడు కూడా జడ వేసుకుంటుంటారు. అది కూడా చాలా తప్పు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి నిలబడి మాట్లాడుతూ రోదిస్తూ అంటే ఏడుస్తూ జడ వేసుకోకూడదు. బెడ్రూమ్లో కూర్చొని జడ వేసుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామంది ఆడవాళ్ళు ఒకళ్ళకొకళ్ళు జడ వేసుకుంటూ ఉంటారు. అయితే జడ వేసేటప్పుడు కుచ్చు తీయాలి. కానీ ఏ స్త్రీ అయితే కుచ్చు తీస్తుందో ఆ స్త్రీ మాత్రం జడ వేయకూడదు. కాబట్టి ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు వేరే స్త్రీతో జడ వేయించుకోవాలనుకుంటే కుచ్చు ఒకళ్ళతో తీయించుకోండి, జడ ఇంకొకళ్ళతో వేయించుకోండి. అంతేగాని కుచ్చు తీసిన స్త్రీనే జడ వేస్తే మాత్రం lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే జడ వేసుకునేటప్పుడు ఆడవాళ్ళు ఆ కుచ్చు తీసి ఆ కుచ్చుని ఎక్కువసేపు చేతిలో పట్టుకుంటూ ఉంటారు. అలా ఎక్కువసేపు ఆ కుచ్చు చేతిలో ఉంటే గనక ఇంట్లో అనేక విషయాల్లో సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే జడ వేసుకునేటప్పుడు వచ్చిన చిక్కు వాళ్ళ ఒళ్ళో పెట్టుకొని జడ వేసుకుంటూ ఉంటారు. ఆ కుచ్చు అనేది తీసింది ఎక్కువసేపు ఒళ్ళో ఉండకూడదు. సంతానపరమైనటువంటి సమస్యలు కలిగే సూచనలు ఉంటాయి. అలాగే కుచ్చు తీసినప్పుడు కొంతమంది ఆడవాళ్ళు దువ్వెనకు చుడతారు. దువ్వెనకి కుచ్చు మొత్తం చుట్టేసి వాళ్ళ పళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడో చివరికి ఆ కుచ్చు చెత్తబుట్టలో పారేస్తారు. అలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు పెరుగుతాయి, ధనపరమైన ఇబ్బందులు కలుగుతాయి. జడ వేసుకోవటం పూర్తి కాగానే దువ్వెనకున్న కుచ్చు వెంటనే తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేయాలి. అది డస్ట్బిన్లో వేయటం ఆలస్యం చేసే కొద్దీ ధనపరంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి.
అలాగే ఆడవాళ్ళు జడ వేసుకునేటప్పుడు ఆ కుచ్చు అనేది అప్పుడే పుట్టినటువంటి శిశువులు కొంతమంది ఉంటారు. అలాంటి శిశువులకు తగలకుండా చూసుకోవాలి. వాళ్ళకు ఆ కుచ్చు తగిలితే కూడా చాలా వరకు వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. అలా తగలకుండా జాగ్రత్త పడాలి. ఈ ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటిస్తూ జడ వేసుకునేటప్పుడు ఆ వెంట్రుకలు సాధ్యమైనంత వరకు కింద నేల మీద పడకుండా చూసుకోండి. చేతిలో పట్టుకున్న, దువ్వెనకు చుట్టుకున్న ఆ తర్వాత డస్ట్బిన్లో పడేయచ్చు. కానీ జడ వేసుకునేటప్పుడు ఆ వెంట్రుకలు నేల మీద పడితే మాత్రం దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. సాధ్యమైనంత వరకు ఎక్కువ వెంట్రుకలు నేల మీద పడకుండా చూసుకోవాలి. ఈ నియమాలు పాటిస్తూ జడ వేసుకుంటే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఇంట్లో ఎవరైనా సరే రాగి లోహంతో తయారు చేయబడినటువంటి ఒక సూర్యుడి బొమ్మను ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో యజమానికి అదృష్టం కలిసొచ్చి ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అంటే రాగితో గుండ్రంగా సూర్యుడి రూపు ఒకటి వస్తుంది. ఆ రూపుని మీ ఇంట్లో అయితే మెయిన్ ఎంట్రన్స్కి తగిలించుకోండి, లేదా మీ బిజినెస్ ప్లేస్ వ్యాపార స్థలంలో అయితే తూర్పు దిక్కులో తగిలించుకోండి. అలా చేయటం ద్వారా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో పాటు వృత్తిపరంగా కూడా మంచి ప్రయోజనాలు పొందవచ్చు. బీరువాలో ఎలాంటి వస్తువులుంటే ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో బీరువా మనం ఉంచే దిక్కును బట్టి, ఆ బీరువాలో మనం ఉంచేటటువంటి వస్తువుల్ని బట్టి మనకి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా సరే ఇంట్లో నైరుతి దిక్కులో బీరువాని ఏర్పాటు చేసుకోవాలి. నైరుతిలో కూడా దక్షిణ నైరుతి, పడమర నైరుతి అని రెండు రకాలుగా ఉంటుంది. ఈ రెండిట్లో కూడా దక్షిణ నైరుతిలో బీరువా ఏర్పాటు చేసుకోవాలి. దక్షిణ నైరుతిలో బీరువా పెట్టినప్పుడు మనం బీరువా తలుపులు తెరవగానే ఆ బీరువా తలుపులు ఉత్తర దిక్కును చూస్తూ ఉంటాయి. ఉత్తరం కుబేర స్థానం కాబట్టి ఉత్తర దిక్కులో ఉన్న కుబేరుడు వచ్చి మీ బీరువాలో కూర్చుంటాడు. కాబట్టి బీరువా అనేది దక్షిణ నైరుతిలో ఏర్పాటు చేసుకోవాలి. అయితే బీరువా ఇంట్లో దక్షిణ నైరుతిలో పెట్టుకున్నప్పుడు చాలామంది తెలియక ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని బీరువాలో ఉంచుతారు. అయితే బీరువాలో ఎప్పుడూ కూడా ఎరుపు రంగు వస్త్రం ఉంచకూడదు. తెల్లటి కాటన్ వస్త్రాన్ని బీరువాలో ఏర్పాటు చేయాలి. దానికి కారణం ఏంటంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టమైన రంగు తెలుపు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం వల్ల కనక వర్షం కురవాలంటే మీ బీరువాలో తెలుపు రంగు కాటన్ వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే చాలామంది బీరువాలో కలరా ఉండలు పెడతారు. అయితే కలరా ఉండలు పెట్టినప్పటికీ బీరువా గోడలకి అత్తరు రాయాలి, సెంటు రాయాలి.
ఎందుకంటే ఆ వాసన లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అప్పుడు సహజంగా చెంచలైన లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే బీరువాలో కర్పూరం బిళ్ళలు పెట్టడం కూడా లక్ష్మీ కటాక్షానికి కారణమవుతుంది. కర్పూరం బిళ్ళలు కూడా బీరువాలో ఏర్పాటు చేసుకోవచ్చు. బీరువాలో తప్పకుండా లక్ష్మీ అష్టోత్తరం పుస్తకము, గోవిందనామాల పుస్తకము ఉండేలాగా చూసుకోండి. అప్పుడు లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల సంపాదన స్థిరంగా నిలబడుతుంది. అలాగే బీరువాలో డబ్బులు బంగారం దాచిపెట్టుకునేటప్పుడు నోట్లన్నీ ఒకవైపు, చిల్లరంతా ఒకవైపు, బంగారం అంతా ఒకవైపు ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు ధనలక్ష్మి మీ ఇంట్లో నిలబడుతుంది. అలాగే బీరువా ప్రతిరోజు కూడా ఓపెన్ చేసి అగరబత్తులు వెలిగించి చూపిస్తూ ఉండాలి. ఆ అగరబత్తుల వాసన బీరువాలో రావాలి. అగరబత్తులు చూపిస్తేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. బీరువా లోపలి తలుపుకి కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తూ వరద ముద్రలో పద్మంలో కూర్చొని ఉన్నటువంటి లక్ష్మీదేవి స్టిక్కర్ని అతికించుకోవాలి. ఈ స్టిక్కరు బీరువా లోపల తలుపుకు అతికించుకోవాలి. బీరువా బయట తలుపుకు మాత్రం పసుపు తడిపి ఆ తడి పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయాలి. దాని కింద శుభం లాభం అని పసుపుతో రాయాలి. ఇలా బీరువా ప్రత్యేకమైన వస్తువులతో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవికి వట్టి వేళ్ళంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసేటప్పుడు కూడా వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తాం. అలాగే విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతిస్తాం. విష్ణుమూర్తికి ఇష్టమైన పచ్చకర్పూరము, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వట్టివేళ్ళు, ఈ రెండు కూడా ఒక వెండి పాత్రలో లేదా రాగి పాత్రలో ఉంచి మీ బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైతే ఇట్లా వట్టివేళ్ళు, పచ్చకర్పూరం వెండి లేదా రాగి పాత్రలో ఉంచి ఆ పాత్ర బీరువాలో ఉంచుతారో వాళ్ళ ఇంట్లో కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. స్థిర లక్ష్మి ఇంట్లో ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి. పసుపు రంగు గవ్వలంటే లక్ష్మీదేవికి ఇష్టం, గురువింద గింజలంటే లక్ష్మీదేవికి ఇష్టం. పసుపు రంగు గవ్వలు, గురువింద గింజలు వీటన్నిటినీ కూడా ఒక గులాబీ రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకున్నా కూడా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి బీరువాలో ఈ ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకోండి. గల్లు గల్లుమని మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేసేలాగా చూసుకోండి.